హలో అందరికీ, welcome back to my channel. నేను మీ మీనా ప్రసాద్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి రెసిపీ మంచి స్నాక్ అనమాట. గోబీ 65 మంచి ఈజీ మెథడ్లో చూపిస్తున్నాను. ఇప్పుడైతే బయట బాగా చల్లగా ఉంటుంది కదా, ఈవినింగ్ కాగానే ఏదో ఒక స్నాక్స్ చేసుకొని తినాలనిపిస్తుంది కదా, మిర్చి బజ్జీలు అలాంటివి. ఈరోజు అయితే ఇలా గోబీ ఫ్రై చేశాను అనమాట. మీరు కూడా ట్రై చేయండి. సారీ, గోబీ 65 చేశాను. దీనికోసం అయితే ముందు మనము గోబీని ఇలా మంచిగా కట్ చేసేసుకొని హాట్ వాటర్లో వేసేసుకోండి. హాట్ వాటర్లో వేయడం వల్ల ఏంటంటే దాంట్లో ఉన్న చిన్న చిన్న పురుగులు లాంటివి ఏమన్నా ఉంటే కూడా చచ్చిపోతాయి కాబట్టి అలా హాట్ వాటర్లో వేసి కడుక్కుంటే బాగుంటుంది అన్నమాట.
ఇప్పుడు వచ్చేసి ఒక బౌల్ తీసుకోండి. బౌల్లోకి మైదా పిండి అలాగే కార్న్ఫ్లవర్ వేసుకోండి. మైదా పిండి కంటే కార్న్ఫ్లవర్ తక్కువగా వేసుకోండి. తర్వాత ఇందుకు రుచికి తగినంత కారం, అలాగే ఉప్పు, కొద్దిగా పసుపు, అలాగే కొద్దిగా ధనియాల పొడి, ఇవన్నీ యాడ్ చేసుకొని పిండికి పట్టేలాగా ఒకసారి కలిపేసుకోండి. అలా కలుపుకున్న తర్వాత ఇందులో కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ పిండి మొత్తం కలిపేసుకోండి. ఇలా కలిపేసుకున్న పిండిలో మనం ఆల్రెడీ కడిగేసి పెట్టుకున్నాం కదా, అంటే హాట్ వాటర్లో గోబీని, ఆ గోబీ పీసెస్ మొత్తం ఈ పిండిలో వేసేసుకొని ఒకసారి ఇలా కలిపేసుకోండి. కలిపేసి పక్కకు పెట్టుకున్న తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఈ గోబీ ముక్కలను ఒక్కొక్కటిగా ఇందులో వేసుకోవాలి. ఇందులో మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే పిండిని మాత్రం మరీ పల్చగా కలుపుకోకుండా నార్మల్గా ఉండేలాగా కలుపుకోండి. అలా కలుపుకోవడం వల్ల 65 అనేది బాగా వస్తుంది అనమాట. చూస్తున్నారు కదా, అన్నీ ఇందులో వేసేసుకొని మంచిగా ఫ్రై చేసుకోండి. హై ఫ్లేమ్లో పెట్టేయొద్దు, మీడియం టు హై ఫ్లేమ్ పెట్టుకుంటూ ఫ్రై చేసుకోవాలన్నమాట. గోబీ అనేది అప్పుడు మనకి లోపల కూడా మంచిగా కుక్ అవుతుంది. ఇలా అంత మొత్తం ఫ్రై అయిన తర్వాత వీటన్నింటినైతే ఒక బౌల్లోకి తీసేసుకోండి. ఇదే విధంగా మిగిలినవి కూడా ఫ్రై చేసేసుకోండి. చూస్తున్నారు కదా, చూస్తుంటేనే తినేయాలనిపిస్తుంది. ఇంకొక విషయం ఏంటంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే మీరు సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయడం వల్ల ఇంకా మంచి మంచి రెసిపీస్ అయితే కుక్ చేసి వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తుంటాను అనమాట. పక్కకున్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి, మర్చిపోవద్దు, నోటిఫికేషన్స్ అయితే వస్తాయి. ఇంకా గోబీ 65లో మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే అలా పచ్చిమిర్చి పెట్టుకొని తింటే ఎంత బాగుంటుంది కదా. ఆ పచ్చిమిర్చి కోసం అయితే పచ్చిమిరపకాయలని ఇలా కట్ చేసేసుకోండి. హీట్ ఉన్న ఆయిల్లోనే ఇప్పుడు మనం డీప్ ఫ్రై చేసుకున్నాం కదా, అదే ఆయిల్లో నెమ్మదిగా వాటిని అయితే ఫ్రై చేసుకోండి. చిటపటలాడతాయి, కాస్త దూరంగా ఉండి ఫ్రై చేసుకోండి. తర్వాత వచ్చేసి కరివేపాకు కూడా అలా ఆ గరిటెతోనే నెమ్మదిగా అందులో వేసుకొని ఫ్రై చేసుకోండి. సిమ్లోనే పెట్టుకోండి. ఆయిల్ బంద్ చేసిన తర్వాత ఫ్రై చేసినా ప్రాబ్లం లేదు, అవి మాత్రం జాగ్రత్తగా ఫ్రై చేసుకోండి. అవి ఫ్రై చేసుకున్న తర్వాత ఇలా పైనుంచి గార్నిష్ చేసుకోండి. ఎంత బాగుంటాయంటే గోబీ 65 అవన్నీ మొత్తం ఒక్కరే తినేయమన్నా తినేస్తారు, అంత టేస్టీగా ఉంటాయి. ఇంకెందుకు ఆలస్యం, మరి మీరు కూడా ట్రై చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.